అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. ఇది నేత తగిలించడం అండి. నేత తగిలించడం ఇలాగా అతుకులు ఇలా లాక్కుని, అతుకులు ఇలాగా లాక్కుని ఈ పనిలోంచి, ఈ ఒళ్ళోంచి, ముందు ఈ ఒళ్ళోంచి లాక్కోవాలండి. తర్వాత ఈ ఉక్సుల్లోంచి, ఒడిగర్లోంచి, జాలర్లోంచి లాక్కుని, తర్వాత ఈ పనిలోంచి లాక్కుని ఇలాగ అతుకులు ఇలా లాగాలండి. ఈ అతుకులు ఇలా లాక్కోవాలండి. ఈ అతుకులు ఇలా లాక్కుని ఇలాగా ఈ తాడు ఇలాగ వేసుకోవాలండి. ఈ తాడు ఇలా మెలిపెట్టుకోండి, లేకపోతే నీ పోములు అన్నీ ఎదరపోతాయండి. ఈ పోములు ఇలా ఎదరపోతాయండి. ఈ తాడు ఇలా మెలిపెట్టుకోవాలండి. ఈ తాడు ఇలా ఈ కొస నుంచి కొస దాకా కూడా ఇలా మెలిపెట్టుకుని, మెలిపెడితే ఈ పోములు ఇవి కూడా ఎదరికి వెళ్ళవండి. ఇంకా ఈ దాటి వెళ్ళవండి, ఈ తాడు దాటి వెళ్ళవు. ఇలా ఈ నేత తగిలించేటప్పుడు ఇలా తాడు వేసుకోవాలండి. ఇది చేనేత అండి. చేనేత తగిలించేటప్పుడు అలా తయారు చేయాలండి దాన్ని. ఇది చేనేత. చేనేత ఇది మిషన్లు అండి. ఇవి జాకార్డ్ మిషన్లు అండి. ఇవి జాకార్డ్ మిషన్లు. ఈ జాకార్డ్ మిషన్లు అండి. ఈ అట్టలతోటి డిజైన్ వస్తుందండి. ఈ అట్టల ద్వారాగా డిజైన్ వస్తుందండి. ఈ మిషన్కి ఒకటి అంచు మిషన్ అండి, ఒకటి కమ్మె మిషన్ అండి. ఒకటి అంచు మిషను, ఇది కమ్మి మిషన్ అండి. ఇది కమ్మేసే మిషన్ అండి, అంటే పైటంచు నేసేదండి. ఇదేమో అంచు మిషన్ అండి. ఈ అంచుకి ఆ అట్టలు వస్తాయండి, కమ్మికి ఈ అట్టలు వస్తాయండి. ఇది నేత తగిలించడం అండి. ఈ ఊక్సుల ద్వారాగానే ఈ అంచు మిషన్కి ఇలా ఊక్సుల ద్వారాగానే, ఈ ఊక్సుల ద్వారాగానే అంచు వస్తుందండి. ఈ ఊక్సుల ద్వారాగా అంచు వస్తుందండి. నేత ఇలా తగిలించాలండి. ఇదిగోండి, ఈ లాకలు తొడిగామండి. ఈ మూడు లాకలు తొడుక్కోవాలండి. ఇంకా ఎంత శుభ్రం చేయాలండి ఇది. ఇంకానే ఇగో పోములు గట్ట ఉన్నాయండి. ఇగోండి, పోములు గట్ట ఉన్నాయి, ఇవన్నీ ఎక్కించాలా. ఈ పోములు గట్ట ఉన్నాయండి, ఇంకానే ఎక్కించాలండి. ఇగో ఈ పోములు గట్ట ఉన్నాయండి, ఇంకానే శుభ్రంగా ఎక్కించాలండి. ఇగోండి, ఇలాగ ఇలాగ ఇవన్నీ శుభ్రం చేయాలండి. ఇంకానే శుభ్రం చేసిన తర్వాత అప్పుడు ఈ చివర్లు రెండు కూడా లాక్కోవాలండి. ఈ మొత్తానికి ఫస్ట్ నుంచి కూడా ఈ లాస్ట్ దాకా ఈ నేత దిగేదాకా కూడా ఈ మూడు చివర్లే ఉంటాయండి ఒడిగర్ల యువతల.
జాగ్రత్తగా నీ పాములన్నీ ఎక్కించుకుని మనం నేత శుభ్రం చేసుకోవాలండి. జాగ్రత్తగా పాములు ఎక్కించుకొని నేత శుభ్రం చేసుకోవాలండి. ఇదిగోండి ఈ జరీ పాగలండి, ఈ పట్టు పాగలండి, ఈ జరీ పాగలండి, ఈ జరీ పాగలు, ఇవి పట్టు పాగలండి. ఈ జాగ్రత్తగానే ఇలాగ అతుక్కుని, ఇలా జాగ్రత్తగా అతుక్కుని, ఇగో ఈ జరీ పాగలు కూడా ఇప్పుడు అతికినాయండి. ఈ జరీ పాగలు కూడా ఇప్పుడు అతికినాయి, ఈ పట్టు పాగలు కూడా ఇప్పుడు అతికినాయి. ఇలా జాగ్రత్తగా అతుక్కుని ఇదిగోండి ఈ పాములన్నీ కూడా జాగ్రత్త శుభ్రం చేసుకోవాలండి. ఈ పాములన్నీ కూడా జాగ్రత్త శుభ్రం చేసుకుని ఎక్కించాలండి. పాములన్నీ ఎక్కించి లెవెల్ చేసుకోవాలండి. ఏమాత్రం తేడా వచ్చినా సరే చీర తేడా వస్తుందండి. ఇది చాలా కష్టమైన పని అండి. ఇది చాలా కష్టమైన పని, కానీ తప్పదండి, చెయ్యాల. ఇంకోండి ఇది రాట్నం అండి. ఇది రాట్నం అండి. ఇది ఇంకా కండీలు చుట్టారని చుట్టినా పెట్టారండి. ఇది బండ చుట్టి ఇలా నేత తగిలించాలండి. బండ చుట్టి ఇలా నేత తగిలించాలి. ఇలా జరీ పాగలు గట్రా జాగ్రత్తగా అతుక్కుని ఇలా ఏలేసుకుని, పైనుంచి ఇలా కిందకి ఏలేసుకుని జాగ్రత్తగానే అతుక్కుని జాగ్రత్తగా ఏలేసుకోవాలండి. ఇలాగ శుభ్రం చేసుకోవాలండి పడుగంతానే. ఇంకొన్ని ఏ పాగలండి అంచండి. ఇది జాగ్రత్తగా శుభ్రం చేసుకుని అప్పుడు నేత జాగ్రత్త శుభ్రం చేయాలండి. దీన్ని శుభ్రం చేసి పాములన్నీ ఇవ్వండి, పాములు ఇగో పాములండి. ఈ పాములన్నీ కూడా శుభ్రంగా ఎక్కించాలండి. ఇవన్నీ ఈ పాములన్నీ కూడా ఎక్కించాలండి. ఇది చాలా కష్టమైన పని అండి. ఈ చేనేత అన్నది చాలా కష్టమైన పని అండి. మాకు చిన్నప్పటి నుంచి ఈ నేతలోనే బతికేవాళ్ళం అండి. మాకు ఈ చిన్నప్పటి నుంచి నేత అలవాటు మీద ఇంకా మేము వేరే పనికి కూడా ఏమి వెళ్ళలేక ఇంకా దీంట్లోనే ఉండవలసి వస్తుందండి. చిన్నప్పటి నుంచి ఈ పని అలవాటు నుంచి దీని మీద ఉండవలసి వస్తుందండి. చేనేత కార్మికుల దుస్థితి చాలా దారుణంగా ఉందండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.